సార్ మీ పేరు?
జాన్.
ఏం చేస్తుంటారండి?
నేను షెఫ్.
ఓకే. సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆరు నెలల పాలన కంప్లీట్ అయింది. ఏమనిపిస్తుంది ఆరు నెలలు చూసిన తర్వాత?
ఆరు నెలల్లో బెటరు. కాకపోతే చేయాలంటే ఇంకా టైము కావాలి కదా, వచ్చిందే కొత్త కదా, అప్పుడే చేయాలి
హ్మ్. అంటే అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఫై ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రెస్ అడగట్లేదు. జస్ట్ ఈ సిక్స్ మంత్స్ ప్రోగ్రెస్ ఎలా ఉంది?
సిక్స్ మంత్స్లో ఓకే, ఫార్టీ పర్సెంట్ పీపుల్ అగ్రి అయిపోయారు.
ఆ! హ్మ్.
ఇంకా సిక్స్టీ మంత్ సిక్స్టీ పర్సెంట్ ఆయన చెప్పిన ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒక ఇంకో సిక్స్ మంత్ టైం పడుతుంది.
హ్మ్.
ఈలోపు బెటర్ దెన్.
అంటే ఇప్పటివరకు ఎలా ఉంది సార్? ఆయన వచ్చిన వెంటనే పెన్షన్ కూడా ఇమ్మీడియేట్‌గా పెన్షన్ పెంచడం కావచ్చు, అమరావతి రాజధాని మీద ఫోకస్ పెట్టి మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయించడం కావచ్చు, రీసెంట్‌గా జరిగిన అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, ఫ మహిళలకి ఉచితంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్ కావచ్చు. ఏమనిపిస్తుంది?
పెన్షన్ విషయంలో హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ మార్క్స్ కొట్టాడు.
హ్మ్.
ఇంకా వేరే విషయాలలో ఫార్టీ పర్సెంట్ అట్లా చేస్తున్నాడు. ఇంకా సిక్స్టీ పర్సెంట్ కావాలంటే we can we make some time wait.
హ్మ్. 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 Development పరంగా చూసుకుంటే ఈసారి ఎలా ఉండబోతుందండి? డెవలప్‌మెంట్ ఉండబోతుందా? లేదంటే గత మాదిరిగా గత ప్రభుత్వం మాదిరిగానే అట్లానే ఉండబో ఉండిపోబోతుందా?
ఆ డెవలప్మెంట్ విషయంలో మటుకు చంద్రబాబును మించిన సీఎం ఎవరు లేరు.
హ్మ్.
డెవలప్మెంట్ చేయాలంటే ఆయన తర్వాత ఎవరైనా.
ఏంటి అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తున్నారు చంద్రబాబు గురించి?
అంటే నేను లోకల్ ఇక్కడ కాదు, I'm came from Hyderabad.
okay. Okay.
ఆయన అక్కడ స్టార్టింగ్ సీఎంగా చేసినప్పుడు అసలు హైదరాబాద్లో ఉన్న ఏమంటారు ఇల్లీగల్ అయ్యని అలాంటివి ఏమి లేకుండా మొత్తము పోలీస్కి ఫుల్ పవర్ ఇచ్చేవాడు.
హ్మ్.
అప్పుడు అక్కడైనా ఇక్కడైనా ఆయన పోలీస్ విషయంలో మటుకు నంబర్ వన్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన తెలియని విషయం అంటూ ఏది ఉండదు.
హ్మ్.
నాకు తెలిసి he was the top ten in world.
హ్మ్. World.
Yes,
ఏంటి ఏకంగా దేశంలో కాకుండా టాప్ టెన్ ఇన్ వరల్డ్ అంటున్నారు.
అంటే ఆయన ఈ సైన్స్ టెక్నాలజీ విషయంలో మటుకు ఆయన తర్వాత ఎవరైనా టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది మటుకు హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు ఇప్పటివరకు అంతవరకు ఇంతవరకు ఎవరు చేయలేదు అలాంటిది.
హ్మ్. హ్మ్. అంటే అందరూ విజనరీ లీడర్ చంద్రబాబు అంటారు కదా!
స్కిల్డ్
నిజమేనా విజనరీ లీడరేనా చంద్రబాబు?
విజనరీలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వేస్తాయి. ఎందుకంటే ఆయనకున్న ఐడియాలజీ, టెక్నాలజీ అది ఎక్కువ యూజ్ చేసింది అతనే.
హ్మ్. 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 హ్మ్.
ఇంతవరకు ఆ డిజిటల్ వరల్డ్ని ఎవరు అంత టచ్ చేయలేదు.
హ్మ్.
ఒకప్పుడు రాజీవ్ గాంధీ చేశాడు మా చిన్నప్పుడు, తర్వాత ఈయనే ఆ టెక్నాలజీ యూజ్ చేసింది.
మరి దేశంలో ప్రపంచంలోనే అమరావతిని మెరుగైన రాజధానిగా తీర్చిదిద్దుతాననేసి అయితే ఆయన చెప్తున్నాడు. అమరావతి ఆ విధంగా మారబోతుందా మరి?
I think hundred percent.
చేయగలడా ఆయన? హ్మ్.
నాకు తెలిసి త్రీ ఇయర్స్లో కంప్లీట్ అయిపోద్ది. అది పోలవరం మూడు రెండు త్రీ ఇయర్స్లో కంప్ three three and half years complete అయిపోద్ది Hundred percent.
హ్మ్. ఇక మరి లోకేష్ గారు IT మినిస్టర్‌గా ఉన్నారిక్కడ. సో, ఆయన వర్కింగ్ ఎలా అనిపిస్తుంది మీకు చూస్తుంటే?
అతని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు, మిగతా వాళ్ళు అయితే చేస్తున్నారు. లోకేష్ గురించి అంత లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని చిన్న చిన్న విషయాల్లో తొందరగా అటెంప్ట్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఎవరికైనా ప్రాబ్లం వచ్చినా, మామూలుగా వేరే అదర్ కంట్రీస్ నుంచి ఎవరైనా ఫోన్ చేసినా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దానికి తగ్గట్టుగా మ్యాచ్ అవుతున్నాడు.
హ్మ్. నచ్చేస్తున్నాడు. ఓకే. సార్ మరేంటి కూటమి వాళ్ళు అంటున్నారు, ఇది మంచి ప్రభుత్వం అనేసైతే ఒక ట్యాగ్‌లైన్ ఇచ్చుకున్నారు వాళ్ళు. నిజంగా ఒక పబ్లిక్ అంటే మీకేమనిపిస్తుంది? ఇది మంచి ప్రభుత్వం అనిపిస్తుందా? లేదంటే ఇంకేదైనా అనిపిస్తుందా?
వచ్చి సిక్స్ మంత్స్ అయింది కదా, we wait four five months.
అంటే ఈ సిక్స్ మంత్స్ వరకు.
అంటే ఇప్పటి వరకు చూస్తే ఏమనిపిస్తుంది? మంచి ప్రభుత్వమా కాదా?
హండ్రెడ్లో seventy five percent he was very good.
అంటే Govindaraju గారు ఏం చేస్తుంటారండి?
Govindarao, wholesale market vegetable.
Okay. ఎట్లా ఉంది మీ బిజినెస్?
పర్లేదు, ఇప్పుడు అన్సీజన్ ప్రస్తుతానికి.
పర్వాలేదా? ఓకే. అన్ సీజన్. గతంలో ఐదేళ్ళు ఎట్లా ఉండేది మీ బిజినెస్ అండి?
అది కొద్దిగా డల్గా ఉండేది.
ఆ! డల్‌గా ఉండేది. అంటే గతంలో ఎక్కడ వ్యాపారాలు సరిగ్గా లేవు, రేట్లు లేవు ఇట్లా మాట్లాడేవారు కదా! బిజినెస్ ఎక్కడ అవ్వట్లేదని చెప్పి గత ఐదేళ్ళలో.
అంటే మాది మా మిర్చి వ్యాపారం అండి.
ఓకే. ఆ!
అది సీజన్ అన్ సీజన్ ఉంటుంది. ఏ ప్రభుత్వం సీజన్ అన్ సీజన్ ఉంటుంది అంతే.
మరి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా! చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆరు నెలలు కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందండి ఆరు నెలల పరిపాలన? ఏమనిపిస్తుంది మీకు యాక్చువల్లీ?
చాలా బాగుంది.
హ్మ్. నిజమే.
Hundred percent
Hundred percent. అంటే గతంలో అభివృద్ధి లేదనేవారు కదా! మరి ఈ ఐదేళ్ళు అభివృద్ధి జరుగుతుంది అంటారా?
ఎగ్జాక్ట్గా జరుగుద్ది.
హ్మ్.
ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు గారే వస్తారు, దాంట్లో డౌట్ లేదు.
వస్తారు. హ్మ్.
అది
ఓకే. ఇప్పుడు అంటే గతంలో మనకు రాజధాని లేదని చాలామంది విమర్శించేవారు. ఇప్పుడు రాజధాని కూడా వచ్చింది. సో, దానిపై ఫోకస్ పెట్టారు. జంగిల్ క్లియరెన్స్ చేసేసారు. ఆహ్, ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉంది.
సంతోషం. మరి కూటమి వాళ్ళు అంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు ట్యాగేసి మరి. మీకేమనిపిస్తుంది? ఒక కామన్ మ్యాన్‌గా చెప్పండి. ఇది మంచి ప్రభుత్వమా? లేక ఇంకేదైనా?
మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం. నిజమే. Thank you sir. పేరు?
లక్ష్మి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
ఏదో కూలి పని చేసుకుంటానమ్మా.
కూలి పని చేస్తుంటారు.
మా అబ్బాయి అద్దె బీసెంట్ రోడ్లో అద్దెకే షాపు.
హ్మ్.
ఏవో IT return కట్టాడు, ఏదో లోన్ వస్తుందని.
ఆహా!
ఆ లోన్ గురించి కార్డు తీసాడు రాజశేఖర్ అదే జగన్ గారు.
హ్మ్. హ్మ్.
పింఛనీ తీసాడు.
హ్మ్.
రెండు వందల కాడ నుంచి వచ్చేది, ఇప్పుడు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయల కాడ నుంచి అవి అలా వస్తుందని పింఛనీ తీసేసాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పింఛనీకి మాకులాంటి వాళ్ళకి ఏదైనా ఆధారం చూపిస్తే బతుకుతాం.
ఓకే. హ్మ్. ఎప్పుడు ఎన్నేళ్ళు అవుతుందమ్మా తీసి?
తీసేసి ఏడు నెలలు ఇచ్చారండి ఆయన.
ఓకే. జగన్ వచ్చిన తర్వాత ఏడు నెలలు ఇచ్చారు మీకు.
ఏడు నెలలు ఇచ్చారు. ఏడు నెలలు ఇచ్చి ఆఫ్ చేసేసారు మొత్తం.
ఓకే. మొత్తం. దగ్గర సుమారు నాలుగేళ్ళు రాలా మీకు.
అన్ నాలుగేళ్ళు రాలేదు. ఇంట్లో లాక్డౌన్ వల్ల పిల్లోడికి పని లేదు, చాలా ఇబ్బందులు అయిపోతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో గర్భిణీ స్త్రీ అప్పుడైతే ఏడుపు వచ్చిందనమాట మాకైతే.
హ్మ్. ఆ! మరి పట్టించుకోలేదా అప్పుడు మీరు అప్పుడు ఎవరు అధికారులు?
ఏం చే అప్పుడు తిరిగినా లేదమ్మా IT return కడుతున్నారు, మీకు ఏదో వచ్చేస్తుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇస్తాం, సచివాలయానికి వెళ్తే వాళ్ళగా వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
వాలంటీర్కి అయితే మీ కార్డు లేదు.
హ్మ్.
ఓ ఏదో ఇచ్చాడు దిగిపోయి ముందు కార్డు.
హ్మ్.
అది కోళ్ళు ఉంది.
హ్మ్.
కోళ్ళు అంటే ఎక్కడో యాడ్ అయిందంట.
హ్మ్.
కోళ్ళకి విడిగా ఇవ్వరంట, అత్తకి విడిగా ఇవ్వరంట, నాకు ఒక్కదానికి సింగిల్గా ఇవ్వరంట కార్డు.
హ్మ్. ఓకే. ఆ!
అప్పుడు అలా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడైనా ఏదో నా ఒక్కదానికి కార్డు ఇచ్చేసి వాళ్ళ ఫ్యామిలీలు కూడా యాడ్ చేయలేదు.
హ్మ్.
అబ్బాయికి నాకు ఇచ్చాడు ఇప్పుడు కలిపి కార్డు.
ఓకే.
అది ఎక్కడ న్యాయమండి మరి? ఆ తల్లి పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోద్ది చెప్పండి.
హ్మ్.
అదండి పొజిషను.
ఎలా ఉంది ఇప్పుడు chandrababu గారు వచ్చారుగా, ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఏదో వచ్చారు ఆయన, ఏదో అప్పుడు అక్కడ బుడమేరు కట్ట మీద ఇల్లులు మునిగిపోయినప్పుడు డబ్బులు ఇచ్చాడు, సాయం చేశారు, అంతా బాగా చూసుకున్నారు.
మరి chandrababu Naidu ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు, నిజంగా మంచి ప్రభుత్వమేనా చెడ్డ ప్రభుత్వమా?
నిజంగా మంచిదండి, కంట్రోల్గా చూసుకుంటారు. అలాగే మాకులాంటి వాళ్ళు తీసేసిన పింఛని ఒక దారి చూపిస్తే బతుకుతాం.
ఉమ్. ఉమ్. మంచి ప్రభుత్వం అంటారు మీరు.
అవునండి.
ఓకే.
ఓకే.